అసలు గత 5 ఏళ్లలో ఏదో రామరాజ్య పాలన ఉన్నట్లు, అప్పుడు ఏది జరగనట్లు, తర్వాత ఈ 100 రోజుల్లోనే అంతా చాలా ఉపద్రవాలు, అంతా ప్రళయాలు జరిగినట్లు నిన్న ఆయన మాట్లాడడం. తర్వాత శాంతి భద్రతల గురించి కూడా ఆయన మాట్లాడితే, అసలు pulivendula ప్రాంతం అనేది వైఎస్ వాళ్ళు ఎంటర్ అయిన తర్వాత శాంతి భద్రతలు ఎలా ఉండేవి, అంతకుముందు డిఎన్ రెడ్డి గారి హయాంలో శాంతి భద్రతలు ఎలా ఉండేవి ఒకసారి బేరీజు వేసుకోమని ఆయన. అసలు ఈ ఫ్యాక్షన్ విధానం కానీ, అంటే ఎవరు మీకు సరిగా ఎలక్షన్స్లో ఆపోజిట్ చేస్తారని వాళ్ళను చంపాలనే సాంప్రదాయము ఆ ఒరవడి స్టార్ట్ అయిందే వైఎస్ వాళ్ళతో. అసలు ఈ 5 ఏళ్లలో ఏమీ జరగనట్లు, అసలు ఇప్పుడు పెద్దగూడలో నాగమ్మను రేప్ చేసి మర్డర్ చేసింది ఎవరో avinash reddy చెప్పాలా. తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చినారని వాళ్ళ ఊర్లో అమ్మకపల్లె రూట్లో పోతా అంటే టపాసులు పేల్చారని నాగరాజును మర్డర్ చేసింది, ఆ తర్వాత ఎవరు చేసినారో avinash reddy చెప్పాలా. దుద్దగుంటలో పరమేశ్వర రెడ్డి అనే అతన్ని కిరాతకంగా హత్య చేశారు, అది ఏం జరిగిందో చెప్పాలా. అంటే ఇవన్నీ వాళ్ళ హయాంలో జరిగినట్టు కాదా? ఇప్పుడు ఏదో జరిగినాయని ఇప్పుడు ఏదో కొత్తగా ఇవన్నీ అసలు pulivendula లో ఈ భయభ్రాంతులకు గురి చేసి ఈ రకమైన దాడులు చేసి మిమ్మల్ని ఒప్పించుకొని ఇదంతా సృష్టించింది అసలు మీరు కాదా? అసలు మీరు pulivendula లో ఉండే శాంతి భద్రతల గురించి వాటి గురించి మాట్లాడే నైతిక హక్కు అనేది అసలు మీకు లేనే లేదు. తర్వాత రెండో పాయింట్ వచ్చేసి అక్రమ మైనింగ్ గురించి మాట్లాడినాడు. ఎవరైనా మీరు విలేకరులు ఉన్నారు, మీరు ఉన్నారు, TDP గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇల్లీగల్ మైన్స్ అనేది లేకుండా ఎవరు లీజ్ ఉంటే వాళ్ళు చేసుకోమన్నారు. ఇల్లీగల్ మైన్లన్నీ వాళ్ళంతకు వాళ్ళే స్వచ్ఛందంగా ఆపుకున్నారు. ఇక్కడ అక్రమ మైనింగ్ ఎక్కడ జరగనే జరగలేదు. అలాంటిది అక్రమ మైనింగ్ జరుగుతుందని ఆయన మాట్లాడడం. అసలు అక్రమ మైనింగ్ కానీ వీటి గురించి మాట్లాడాల్సి వస్తే అసలు మీ వైఎస్ వాళ్ళది దాంట్లో వ్యాపారంలో భాగస్వామిగా ఉన్నాయా? నాకు ఇది తెలియలేదు, నాకు కొంచెం రౌడీజంగా ఉండేవాళ్ళు అతను కావాలా, వీళ్ళను డామినేషన్ తట్టుకోవాలంటే భాగస్వామిగా రాజారెడ్డి గారిని చేర్చుకుంటే, భాగస్వామిగా చేర్చుకునే పాపానికి ఆయన్నే హత్య చేసి ఆ మైనింగ్ సామ్రాజ్యాన్నే కైవసం చేసుకొని దాంట్లో వచ్చే విపరీతమైన డబ్బులతో రాజకీయం చేసి అసలు మీ వైఎస్ వాళ్ళ రాజకీయ పునాదులే నీకు అక్రమ మైనింగ్ హత్యతో వచ్చినది కాదా? అంతెందుకు, మీ మామ అక్కడ గ్రానైట్ వ్యవహారాల్లో అక్కడ చాలా ఇది జరిగి ఒక అతన్ని మర్డర్ చేసి ఆ మర్డర్ కేసులో జైలుకి పోయి వచ్చి లాస్ట్ 5 ఏళ్ళు నీకు సంబంధం లేకుండా కూడా ఒక పెద్ద కంపెనీలో 50% షేర్ దౌర్జన్యంగా తీసుకొని ఈ 5 ఏళ్ళు మీరు కాదా అక్రమ మైనింగ్ చేసి డబ్బులు సంపాదించింది మీరు కాదా? ఒక పక్క మీ అన్న కుటుంబం చూస్తే ఆయన నర్సయ్యని చంపి ఆ మైనింగ్, తర్వాత మీ కుటుంబానికి వస్తే మీ పిల్లనిచ్చిన మామ అట్లా చేసి నువ్వు మళ్ళీ అక్రమ మైనింగ్ గురించి మాట్లాడతావు. మీ ఇద్దరిది వదిలిపెడితే మీ నాయనది వైఎస్ భాస్కర్ రెడ్డి గారిది గత 5 ఏళ్ళు 40% ఆ తర్వాత ల్యాండ్ ఓనర్కి ఇచ్చి మైన్ ఓనర్కు 5 12 పైసలు ఎవరెవరికి, avinash reddy స్వయాన వాళ్ళ నాన్న అయినటువంటి వైఎస్ భాస్కర్ రెడ్డికి, ఆ తర్వాత నీతో పాటు ఆ కేసులోనే మీ సాముద్దాయి దేవిరెడ్డి శంకర్ రెడ్డికి, తర్వాత నీకు చిన్న ఆయన అయినటువంటి వైఎస్ మధుకు, తర్వాత భూమయ్య గారి పల్లె బైపిరెడ్డి వేముల జెడ్పీటీసీకి, తర్వాత వేలుపుల రాముకు 5 12 పైసలు అంటే 60 పైసలు అతనికి 40 పైసలు చేసి 5 ఏళ్ళు అక్రమ మైనింగ్ చేసింది మీరు కాదా? మీ తండ్రికి వాటా ఉంది దాంట్లో. తర్వాత ఒకరు వచ్చేసి కేర్ టేకర్ అంటారు. ఆ మైనింగ్ టిఫిన్ మైన్స్కి అంతా నేనే కేర్ టేకర్ అని ఒక ఆయన అంటాడు. ఆయన కేర్ టేకర్ అంటే దాన్ని సంరక్షకుడు, సంరక్షించే బాధ్యత అని. సంరక్షించాల్సిన వాళ్ళే అశోకప్ప అనే అతనితో పక్కన మైన్ తీసుకొని దాంట్లో నుంచి సొరంగం కొట్టి టిఫిన్ బైరైటీస్ లేకపోయి అక్రమంగా దాంట్లో టిఫిన్ బైరైటీస్ అంతా 5 ఏళ్ళు కొల్లగొట్టింది మీరు కాదా? దాంట్లో కూడా మీ ఫాదర్కు 12 పైసల వాటా. అంటే అక్రమ మైనింగ్ చేసింది మీరు, తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత దాన్ని అరికట్టింది మేము, దాని మీద మాట్లాడతారు. ఇంకోటి వచ్చేసి తర్వాత జిలటిన్ స్టిక్స్, అదేదో ఇల్లీగల్ కాంటాక్ట్తో ఎవడో వాడు పొరపాటు చేశాడు. తర్వాత దానికి ఇది కొత్త సాంప్రదాయము, అది ఎవరైనా ఈ రకమైన సాంప్రదాయాన్ని ఖండించాల్సిందే. కానీ ఇదే జిలటిన్ స్టిక్స్ వాడి 30 సంవత్సరాల కిందట పార్నపల్లెలో ధనంజయ నాయుడు వాళ్ళ పెదనాయన సూర్యనారాయణ ఇండ్లు పేల్చింది మీరు కాదా? ఆ విషయాలు మీరు మర్చిపోతే ఎట్లా? ఇదే డైనమిట్లు పెట్టి పార్నపల్లెలో పేల్చలేదా? అంటే ఈ సాంప్రదాయం ఈరోజు మీరు ఇది కొత్త సాంప్రదాయం మంచి పద్ధతి కాదని చెప్పే ఈ సాంప్రదాయం 30 ఏళ్ల కిందటనే మీరు వాడినారు.